నమస్కారం. సంకష్టహర చతుర్థి శనివారంతో కలిసి వచ్చింది. శనివారంతో కూడిన సంకష్టహర చతుర్థి సందర్భంగా నల్లరాయితో చేసిన గణపతిని పూజించడం ద్వారా జాతక శని దోషాలు, రాశిపరంగా ఉన్న శని దోషాలు వీటన్నిటి నుంచి బయటపడచ్చు. అలా నల్లరాయితో చేసిన గణపతి అందుబాటులో లేని పక్షంలో సంకష్టహర చతుర్థి సందర్భంగా తక్షణ ఫలితం రావాలంటే, అంటే వెంటనే మీ మనోభీష్టాలు అతి త్వరలో నెరవేరాలంటే రెండు రకాలైన గణపతుల్లో ఏదో ఒక గణపతిని పూజ గదిలో ఉంచుకొని పూజించుకోవచ్చు. మొదటిది గోమయ గణపతి, అంటే ఆవు పేడతో గణపతిని తయారు చేసి ఆ గోమయ గణపతికి సంకష్టహర చతుర్థి రోజు పూజ చేస్తే తక్షణ ఫలితం వస్తుంది. లేదా శ్వేతార్క గణపతి, తెల్ల జిల్లేడు వేరు మీద చెక్కిన గణపతిని పూజించినా కూడా తక్షణ ఫలితాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. సృష్టి కార్యక్రమం చేసేటప్పుడు బ్రహ్మదేవుడు కూడా అనేక విఘ్నాలు ఎదురవుతూ ఉంటే గణపతిని అర్చన చేశాడని, గణపతి మంత్రజపం చేశాడని, సంకష్టహర చతుర్థి రోజు గణపతిని పూజించాడని గణేష పురాణంలో చెప్పడం జరిగింది. కాబట్టి సంకష్టహర చతుర్థి సందర్భంగా మీ మనోభీష్టాలు తొందరగా నెరవేరాలంటే క్షిప్ర గణపతి మంత్రాన్ని పఠించాలి. క్షిప్ర గణపతి అంటే అర్థం ఏంటంటే మన మనోభీష్టాలు తొందరగా నెరవేర్చే గణపతి అని అర్థం. గణపతికి ఉన్న అనేక రూపాలలో ఈ క్షిప్ర గణపతి రూపానికి చాలా ప్రాధాన్యత ఉంది. క్షిప్ర గణపతికి సంబంధించి ఒక ధ్యాన శ్లోకం కూడా మనకు గణేష పురాణంలో చెప్పారు. ఆ ధ్యాన శ్లోకం ఏంటంటే, దంతం ప్రకల్పలత పాశరత్న కుంభోపశోభితం బంధూక కమనీయాంగం ధ్యాయేత్ క్షిప్ర వినాయకం. గణేష పురాణంలో చెప్పబడిన క్షిప్ర గణపతికి సంబంధించిన ధ్యాన శ్లోకం ఇది. సంకష్టహర చతుర్థి రోజు ఇంట్లో దీపారాధన చేశాక ఈ క్షిప్ర గణపతి ధ్యాన శ్లోకం చదువుకుంటే, క్షిప్ర అంటే వెంటనే అని అర్థం కాబట్టి మన మనోభీష్టాలు అతి త్వరలో వెంటనే నెరవేర్చుకోవచ్చు. అలాగే మంత్రశాస్త్ర పరంగా క్షిప్రగణపతికి సంబంధించి ఒక మంత్రం చెప్పారు. సంకష్టహర చతుర్థి కాబట్టి దీపం పెట్టాక ఆ మంత్రాన్ని 108 లేదా 54 లేదా 21 సార్లు పఠిస్తే క్షిప్రగణపతి విశేషమైన అనుగ్రహం కలుగుతుంది. ఆ శక్తివంతమైన మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం శ్రీం హ్రీం గ్లౌం గణపతయే సర్వకార్యసిద్ధిం కురుకురు స్వాహ. దీన్ని క్షిప్రగణపతి మంత్రం అంటారు. ఈ మంత్రాన్ని ఇంటి యజమాని ఈరోజు 108 సార్లు పఠించడం ద్వారా క్షిప్రగణపతి విశేషమైన అనుగ్రహం కలుగుతుంది. ఈ మంత్రాన్ని పఠించడంతో పాటుగా సంకష్టహర చతుర్థి శనివారం వచ్చింది కాబట్టి గణపతి పూజలో కొన్ని నేరేడాకులు కూడా ఉంచాలి. అలాగే గణపతికి ఇష్టమైన ఉండ్రాళ్ళు నైవేద్యంతో పాటుగా నువ్వులతో తయారు చేయబడిన పదార్థాలు కూడా గణపతికి నైవేద్యంగా సమర్పించాలి. ఇలా చేస్తే గణపతి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి ప్రధానంగా సంకష్టహర చతుర్థి సందర్భంగా మన మనోభీష్టాలు వెంటనే అతి త్వరలో నెరవేర్చుకోవటానికి ఆలస్యం లేకుండా చాలా త్వరగా కష్టాల నుంచి బయటపడటానికి ఇంటి యజమాని క్షిప్ర గణపతికి సంబంధించిన ఏ మంత్రాన్ని పఠించాలో ఇంకొకసారి చూద్దాం మరి. ఓం శ్రీం హ్రీం గ్లౌం గణపతయే సర్వకార్యసిద్ధిం కురు కురు స్వాహ. మంత్రజపం చేయండి. క్షిప్ర గణపతి అనుగ్రహానికి పాత్రులై సకల శుభాలను సిద్ధింపజేసుకోండి. స్వస్తి.